కొంచెం బయట ఎక్కువ నాయిస్ అయితే ఉంది, అంటే గాలి ఎక్కువ ఉంది. సో కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ముందు వీడియో అదే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎట్లా వేస్ట్ చేస్తానో బాగా క్లియర్ కట్గా చెప్పిన, కానీ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ని ఎలా ప్లాన్ చేస్తానో మీకు బాగా అర్థమయ్యేలాగా చెప్తాను అనమాట. బేసిక్గా ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు మీరు, నేను నా గోల్స్ని నేను ఎట్లా రాసుకున్నానంటే కనుక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ మొత్తం గోల్స్ని అండ్ నెక్స్ట్ త్రీ మంత్స్ గోల్స్ని, అంటే త్రీ మంత్స్కి ఒకసారి గోల్స్ చేంజ్ అవుతూ ఉంటుంది. కాకపోతే కనుక నా ట్వంటీ ట్వంటీ ఫైవ్ గోల్స్ మాత్రం అలానే ఉంటాయి. అర్థమయ్యేలా చెప్తా ఇంకా నీట్గా. ఇప్పుడు మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ గోల్స్ అంటే కనుక అందులో అచీవ్ చేయడానికి మాత్రమే మనం పెట్టుకుంటాం అనమాట. అంటే ఇప్పుడు ఇది కావాలి, ఇలా చేయాలి, ఇట్లుండాలి అని అది మాత్రం పెట్టుకుంటాం. కాకపోతే ఈ త్రీ మంత్స్ గోల్స్ అనేటివి ఇవి హెల్ప్ చేయడానికి మనకి యూజ్ అవుతాయి. నేను ఫస్ట్ అయితే కనుక నా ట్వంటీ ట్వంటీ ఫైవ్ గోల్స్ అయితే చెప్తా చూడండి. మీరు కూడా ఒకవేళ మీ గోల్స్ని ఏమైనా ఇట్లా ప్లాన్ చేయాలనుకుంటుంటే కనుక ఇలా అయితే ప్లాన్ చేసుకోండి. త్రీ మంత్స్ గోల్స్ని separate, twenty twenty five year goals మొత్తం సపరేట్ అయితే కనుక ప్లాన్ చేసుకోండి, మీకు బాగా ఈజీగా ఉంటుంది. అండ్ ఈ త్రీ మంత్స్ గోల్స్ని నేను వీక్లీ గోల్స్గా అండ్ ఆ వీక్లీ గోల్స్ని డైలీ గోల్స్గా అయితే కనుక మార్చుకుంటాను. ఇప్పుడు నా ట్వంటీ ట్వంటీ ఫైవ్ గోల్స్ అయితే కనుక చెప్తా చూడండి. మళ్ళీ ఇప్పుడు ఈ గోల్స్ ఎందుకు చెప్తానంటే నెక్స్ట్ నేను ట్వంటీ ట్వంటీ సిక్స్ స్టార్టింగ్లో కన్నా ఓ రెండు రోజుల ముందర, వన్ వీక్ ముందర, అప్పుడు డిసెంబర్ ఎండింగ్లో, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిసెంబర్ ఎండింగ్లో నేను ఈ గోల్స్ ఎన్ని ఫాలో అయ్యాను, నేను పెట్టుకున్న ప్లాన్స్ ఎన్ని ఫాలో అయ్యాను, నేను గోల్స్ ఎన్ని అచీవ్ చేశానని మళ్ళీ అప్పుడు ఒక వీడియో అయితే చేస్తాను. నా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫస్ట్ గోల్ వచ్చేసి నాకు ఒక వ్లాగ్స్ ఛానల్ అయితే ఉంది. ఆ వ్లాగ్స్ ఛానల్లో అయితే కనుక నేను మానిటైజేషన్ ఎనేబుల్ చేపియాలి. అదే నా బేసిక్ గోల్ అనమాట. అంటే పెద్ద ఇన్ని సబ్స్క్రైబర్లు రావాలి, ఇన్ని సబ్స్క్రైబర్లు రావాలి అని పెద్ద గోల్ కాదు. నా వ్లాగ్స్ ఛానల్ని మానిటైజేషన్ ఎనేబుల్ చేపియాలి. అండ్ Vinay Talks ఈ ఛానల్ ఈ ఛానల్ ఉంది కదా, ఈ ఛానల్లో ఫిఫ్టీ టూ వీక్స్ ఉంటాయి ఇయర్లీ. ఆ ఫిఫ్టీ టూ వీక్స్లో నేను ఫిఫ్టీ టూ వీడియోస్ని అయితే కనుక అప్లోడ్ చేయాలి. ఇందులో సబ్స్క్రైబర్స్, వ్యూస్, మానిటైజేషన్ ఇదైతే పెద్ద ఏం లేదు. కాకపోతే కనుక ఫిఫ్టీ టూ వీడియోస్ని అయితే కనుక ఖచ్చితంగా ఈ ఛానల్లో అప్లోడ్ చేయాలి, ఫిఫ్టీ టూ వీడియోస్ని. అండ్ థర్డ్ గోల్ వచ్చేసి వన్ ల్యాక్ పెట్టి మంచి కెమెరా ఉన్న మొబైల్ కొనాలి. అది ఐఫోన్ అయినా సామ్సంగ్ అల్ట్రా అయినా ఏదైనా సరే ఒక వన్ ల్యాక్ పెట్టి ఖచ్చితంగా ఒక మంచి కెమెరా ఉన్న మొబైల్ అయితే కనుక కొనాలప్ప ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. ఇది main. And next fourth goal వచ్చేసి పెద్ద సిక్స్ ప్యాక్, ధృవ సినిమాలో రామ్ చరణ్ ఉన్నట్టు లేదా అర్నాల్డో ఉన్నట్టు రాక్ ఉన్నట్టు కాకుండా మంచి ఫిజిక్ అయితే మెయింటైన్ చేయాలి డీసెంట్గా. అంటే మనం ఎటువంటి బట్టలు వేసినా సరే ఫిట్గా ఉండాలి, అది main goal. And fifth goal editing, video video editing అయినా ఫోటో ఎడిటింగ్ అయినా బాగా నేర్చుకోవాలి. ఇప్పుడు నాకు ఎట్లా వచ్చు వీడియో ఎడిటింగ్ లైట్గా వచ్చు, క్యాప్ కట్ వచ్చు, ప్రీమియర్ ప్రో కనుక బేసిక్స్ తెలుసు. కాకపోతే ఇంకొంచెం అడ్వాన్స్ నేర్చుకోవాలి. ఇంకా ఫోటో ఎడిటింగ్లో ఫోటోషాప్ నేర్చుకోవాలి.
ఇప్పుడు sixth goal, twenty twenty five year మొత్తంలో ట్వెల్వ్ బుక్స్ చదవాలి. అంటే నాన్ అకాడమిక్ బుక్స్ అనమాట అవి. ఇప్పుడు కాలేజీకి సంబంధించినవి కాకుండా ట్వెల్వ్ బుక్స్ అయితే కనుక చదవాలి. ఆ బుక్స్ ఏంటి అనేవి కనుక నేను సపరేట్గా ఒక వీడియో తీస్తా. అంటే ఇప్పుడు ట్వెల్వ్ బుక్స్ చదవాలంటే కనుక ప్రతి మంత్ ఒక బుక్ అయితే చదవాలి. ప్రతి మంత్ ఆ బుక్ చదివిండే దాంట్లో ఎంతో కొంత నేర్చుకుంటా కదా, ఆ ఎంతో కొంత నేర్చుకునే దాన్ని నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి. అంటే మంత్లీ వన్స్ ఒక బుక్ గురించి నేను ఒక వీడియోని అయితే అప్లోడ్ చేయాలి. ఇది main goal. And seventh goal వచ్చేసి ఒక గిటార్ తీసుకోవాలి. Yamaha F three eight zero ఆ గిటార్ అయితే తీసుకోవాలి. అంతకన్నా మంచి గిటారే తీసుకోవాలి. Yamaha F three eight zero ఇప్పుడు present seven thousand eight thousand మధ్యలో ఉంది. ఇంకా దానికన్నా మంచి గిటార్ అంటే ఫిఫ్టీన్ థౌజండ్ వస్తుంది యమహాలోని. అట్లా ఒక మంచి గిటార్ నేర్చుకోవాలి, తీసుకోవాలి. అండ్ బేసిక్స్ వరకన్నా గిటార్ నేర్చుకోవాలి. ఇంకా తీసుకోవడం కాదు, బేసిక్స్ వరకన్నా గిటార్ నేర్చుకోవాలి. అండ్ ఇంకో గోల్ వచ్చేసి టూ ల్యాక్స్ మనీ ఎర్న్ చేయాలి. టూ ల్యాక్స్ ఖచ్చితంగా టూ ల్యాక్స్ అయితే మనీ ఎర్న్ చేయాలి. అండ్ ఇంకొకటి వచ్చి భగవద్గీత అయితే కనుక కంప్లీట్ చేయాలి. భగవద్గీత నేను తెచ్చుకున్నాను, ఇన్కన్సిస్టెంట్గా చదువుతున్నాను. అంటే ఇప్పుడు చికెన్ నాన్ వెజ్ ఎప్పుడు ఏ టైం పడితే ఆ టైం పడుకోవడం, ఇలా చేయడం వల్ల నేను అసలు ఒకసారి చదువుతా ఒకసారి చదవను, అట్లా ముందు ఇయర్లో చాలా అయింది. కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అలా కాకూడదు, కన్సిస్టెంట్గా చదవాలి భగవద్గీత బుక్ని. అండ్ కంప్లీట్ చేయాలి భగవద్గీతని. నేను అందులో నుంచి నేర్చుకునే లెసన్స్ కనుక ఈ ఛానల్ అయితే కనుక షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాక్సింగ్ నేర్చుకోవాలి. సెల్ఫ్ డిఫెన్స్కి బాక్సింగ్ అయితే ఖచ్చితంగా నేర్చుకోవాలి. అండ్ ఇప్పుడు మనీ అన్ని చేసేది ఇవన్నీ చేసినాం కదా, ఈ దీనిల ద్వారా నేను ఇన్వెస్ట్మెంట్ ఖచ్చితంగా చేయాలి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇన్వెస్ట్మెంట్ స్టాక్ మార్కెట్గా చేయాలి, నేర్చుకోవాలి దానిలో గురించి. ఈ basic goals. And next three months goals వచ్చేసి నేను అవి దీనికి సంబంధించినవి ఉంటాయి. సో దాన్ని నేను పెద్ద రివీల్ చేయాలనుకోవట్లేదు. ఇయర్లీ గోల్స్ మాత్రమైతే చెప్పాను. నేను దీనిలోని వీక్లీ గోల్స్గా అండ్ డైలీ గోల్స్గా అయితే కనుక డివైడ్ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు వ్లాగ్స్ ఛానల్ అయినా ఈ ఛానల్ అయినా మిగతా ఏవైనా సరే నేను కన్సిస్టెంట్గా పోస్ట్ చేయాలి. చేస్తేనే కదా సబ్స్క్రైబర్లు వచ్చాయి. సబ్స్క్రైబర్లు వస్తే మంచి కాంటెంట్ పోస్ట్ చేస్తే ఆటోమేటిక్గా వ్యూస్ వస్తాయి. వ్యూస్ వస్తే ఆటోమేటిక్గా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అందుకే ఇందులో కన్ కన్సిస్టెంట్గా నేను కన్సిస్టెంట్గా ఉందాం అనుకుంటాను. కన్సిస్టెంట్ అండ్ డిసిప్లిన్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉందాం అనుకుంటున్నాను. అండ్ మన ఛానల్ నుంచి ఖచ్చితంగా అండ్ Vinay Talks ఛానల్ నుంచి ఖచ్చితంగా మంచి కాంటెంట్ అయితే వస్తుంది. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే కాంటెంటే వస్తుంది. సెల్ఫ్ డె సెల్ఫ్ డెవలప్మెంట్ రిలేటెడ్ కాంటెంటే వస్తుంది. సో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.